ఉపవాసం ఉన్నప్పుడు ఒక కేజీ యాపిల్ పళ్ళు కూర్చుని తింటే అది ఉపవాసం కాదు. ఒక అర డజన్ ఇడ్లీలు కూర్చుని తింటే టిఫినే తిన్నాం కదా అనుకుంటే అది ఉపవాసం కాదు.
ఉప పంటితో కొరికి ఏది తిన్నా అది ఉపవాసం కాదు.
కాదు, అది తెలుసుకోవాలి అందరూ అని చెప్పి ఒకసారి మీ సమక్షంలో చెప్తున్నా సార్. Because చాలామంది నేను ఉపవాసం ఉన్నాను, అన్నంగా తినలేదు అని
ఏది తిన్నా న్యూట్రిషన్ వెళ్ళిందా లోపలికి లేదా?
అది
న్యూట్రిషన్ లోపలికి వెళ్ళిందంటే మీరు ఉపవాసం చేస్తున్నట్టు కాదు.
చేస్తుంటే కాదు.
నాన్ వెజిటేరియన్స్ వాళ్ళు ఇదంతా నేను నాన్ వెజ్ తినలేదు, ఓన్లీ వెజిటేరియన్లో ఉంటున్నాను ఈ నెలంతా అంటే అదేదో గొప్ప విలక్షణం ఏం కాదు. That's your personal choice. But ఉపవాసం అంటే it's to be only liquids.
అంతే అంతే.
లిక్విడ్స్ అంటే మళ్ళీ వేరే వేరే లిక్విడ్స్ కాదండి, just water and lemon water,
Water, lemon water, green tea, black coffee, ఈ నాలుగే అంతే సార్.
black coffee. Yes, అంతే.
సార్ మీ విత్ your permission ఒక్కొక్కటి మీ ఎసెన్షియల్ కిట్లో చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించదలుచుకున్నాం.
అవును, yeah, Yes please.
Will you please explain sir? I want to start with ఇది కోకోనట్ ఆయిల్. చాలా తక్కువ కాలంలో ప్రాచుర్యం పొందిన నూనె ఇది. కొబ్బరి నూనె వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి సార్ అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి నూనె చాలా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, తిననే వద్దని చెప్పి డాక్టర్లు చెప్పగా కూడా విన్నాను నేను.
మీరు కొబ్బరి నూనె అన్నారు, ఎక్కడ చదివారు? దాని మీద ఏమని రాసి ఉంది?
ఇది capric, caprylic and lauric oil అని ఉంది. ఇది కొబ్బరి నూనె కాదైతే.
సిసిఎల్ ఆయిల్, సిసిఎల్ ఆయిల్ అని రాసి ఉంది. ఎందుకంటే సిసిఎల్ ఆయిల్ అని ఎందుకన్నానంటే మీరు అడిగిన ప్రశ్నకి డైరెక్ట్ సమాధానం దొరుకుతుంది కాబట్టి.
రైట్.
కొబ్బరి కురుడీల నుంచి వుడెన్ కోల్డ్ ప్రెస్ చెక్క గానుగ నుంచి తీసిన నూనెలో capric, caprylic and monolauric oils, medium chain fatty acids ఎక్కువ మోతాదులో దాదాపు fifty three fifty four percent of that oil ఈ మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి which is helpful for anti inflammatory, anti micro brain హెల్త్కి, హార్ట్ హార్ట్ హెల్త్కి, బోన్ హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. న్యాచురల్గా దొరికేది ఈ కొబ్బరి కురుడీల నుంచి వచ్చే సోర్స్దే. ఈ medium chain fatty acids M C Ts మీకు బయట ఎక్కడ న్యాచురల్గా దొరకవు.
దొరకవు.
అందుకని we we insist on using it rationally. వంద గ్రాములు తాగేయండి, నూట యాభై గ్రాములు తాగేయండి అని ఎవరైనా చెప్తుంటే I'm I'm not with that campaign. Twenty to forty grams per day is excellently excellently useful.
Very healthy
But I suggest మేము ఆటోఫాగిలో we we tell them to take only twenty grams of C C L oil, ten grams at a time.
C C L oil.
It will it will not only detox your body, it will help your brain function, gut brain axis improve చేస్తుంది, హార్ట్ ఫంక్షన్కి ఇంప్రూవ్ పడుతుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎంత ఉపయోగం, సిసిఎల్ ఆయిల్ కూడా అంతే ఉపయోగంగా ఉపయోగపడుతుంది. కాబట్టి we insist that as part of the essential kit.
డైరెక్ట్గా పది ఎంఎల్ తీసుకుని చిన్న మూతలో తాగేయడమేనా సార్?
తాగేయచ్చు, తాగేస్తే చాలా బాగుంటుంది.
తాగేయడం.
అట్లా కాదు, కొద్దిగా పసుపు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ దాల్చిన చెక్క పొడి, చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు తులసాకులు లేదా కొద్దిగా పావు చెక్క పావు స్పూన్ తులసి పౌడరు, వీటిని నీళ్ళలో మరిగించి వడగట్టిన తర్వాత ఒక పది గ్రాములు దాంట్లో కొబ్బరి నూనె కూడా, సిసిఎల్ ఆయిల్ కూడా కలుపుకొని తాగితే డిటాక్స్ అవుతుంది, బాడీ టోటల్గా క్లియర్ అవుతుంది, క్లీన్ అవుతుంది.
రైట్.
కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉండదు.
సార్, ఈ కొబ్బరి నూనె వంటకి వాడచ్చా ఈ ఈ సీసీఎల్ ఆయిల్?
ఖచ్చితంగా వాడచ్చు.
అంటే దీన్ని హీట్ చేయడం వల్ల దాని ప్రాపర్టీస్ పోవడం?
ప్రాపర్టీస్ పోతాయి. ప్రాపర్టీస్ డైరెక్ట్ తాగమంటుంది అందుకే. The nutritional value may not be the same as what you're drinking and you're cooking.
అదే కదా.
సో కుకింగ్కి వాడొచ్చు, కానీ న్యూట్రిషనల్ వాల్యూ తాగినంత ఎఫెక్ట్ మీకు కుక్ కుక్ చేసినందువల్ల రాదు. But there is there is no glucose in it.
అది
That's only part.
Right. Sir, ఈ నూనెకి మనం మామూలుగా మీరు అన్నట్టు మార్కెట్లో దొరికే నూనెలు చాలా ఇప్పుడు డబ్బాలు డబ్బాలు దొరికిపోతున్నాయి, కానీ purity is very questionable నిజంగానే.
Sir, virgin virgin coconut oil is different from wooden cold pressed copra coconut oil.
Coconut oil చాలా డిఫరెంట్.
ఇప్పుడు కేరళ అంతా వర్జిన్ కోకోనట్ ఆయిల్ వాడతారు.
ఇది మనం గమనించుకోవాలి. అవును సార్.
ఇప్పుడు మీకు భృంగరాజ్ రిచ్ కోకోనట్ ఆయిల్ కలిపేసి జుట్టు రాసు పూసుకుంటారు, జుట్టుకి ఆయిల్ రాసుకుంటారు.
ఉమ్.
That is not orally తీసుకునే లక్షణాలు దానికి లేవు అవి. You should not drink them.
మ్హూ, మ్హూ. Um.
This is pure whole copra. ఇది కొబ్బరికాయ పూర్తిగా అటు కొబ్బరికాయ లాగానే ఉంటుంది. లోపల నీళ్లు ఇంకిపోతే ఒక సంవత్సరం పాటు స్టోర్ చేసిన తర్వాత వాటిని కట్ చేసి అప్పుడు తి- అప్పుడు వాడిని నూనెగా కన్వర్ట్ చేస్తారు. అది కూడా చెక్క గానుగులు.
ఉమ్. ఉమ్.
కొద్దిగా ఎద్దు గానుగులు కూడా ఉండే అంత ఎద్దు గానుగులు చేస్తే ఈల్డింగ్ ఈల్డ్ తగ్గుతుంది.
అవును. ఉమ్.
చెక్క గానుగులు చేస్తే ఇంకొద్ది ఈల్డ్ వస్తుంది, థర్టీ పర్సెంట్ వస్తుంది కేజీ.
రైట్. సో ఇది సిసిఎల్ ఆయిల్ రోజుకి పది నుంచి ఇరవై గ్రాములు ముఖ్యంగా ఆటోఫేగి చేస్తున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. బ్రెయిన్ హెల్త్ని, హార్ట్ హెల్త్ని, అలాగే బోన్ హెల్త్ని రెగ్యులేట్ చేయడమే కాకుండా మనకి ఆకలి కొంచెం కంట్రోల్ చేయడానికి కూడా ఈ ఫ్యాట్ కంటెంట్ అనేది మనకి ప- ఉపయోగపడుతుంది.
బోన్ హెల్త్ని తగ్గు ఎస్, బాగా ఉపయోగపడుతుంది.
చాలా బాగుంది సార్. సార్, లాస్ట్ టైం మనం ఆల్రెడీ కొంత ఈ గట్ హెల్త్ గురించి మాట్లాడాము. సెల్ డైజీన్ ఇది కూడా ఎసెన్షియల్ కిట్లో ఒక భాగంగా పెట్టారు.
ఎస్,
ఏమిటి సార్ ఇది? ఫుడ్కి ముందు తీసుకోవాలా, ఫుడ్ తర్వాత తీసుకోవాలా, ఇది ఏం చేస్తుంది?
ఫంక్షనల్ మెడిసిన్ లాగా పనిచేసే సప్లిమెంట్స్ ఫుడ్ ముందు ఫుడ్ వెనకమాలతో సంబంధం లేదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
Right.
But Cell Digene is multi enzymes, amylase, lipase, ఒక రకంగా ప్రోబయోటిక్ కింద పనిచేస్తుంది. ఇది వేసుకుని దీంతో పాటు గట్ క్లీన్ పౌడర్ అనేది కూడా ఈ ఎసెన్షియల్ కిట్లో భాగంగా ఉంటుంది. అది మీరు మీల్ ఎండ్లో, ఇప్పుడు ఆటోఫాగిలో if you are deciding, మనం కాసేపు అనుకుందాం, మీరు లెవెన్ ఓ క్లాక్ తింటారు, సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ తింటారు. ఫైవ్ ఓ క్లాక్ తినటానికి ముందు వేడి నీళ్ళలో ఒక స్పూను గట్ క్లీన్ పౌడర్ వేసుకుని ఈ సెల్ డైజీన్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే, ఒక క్యాప్సూల్ వేసుకుని మార్నింగ్కి మీరు లేచేటప్పటికి your gut is healthy and constipation problem లేదు, ఫ్రీ బౌల్ మూమెంట్ అవుతుంది అండ్ గట్ హెల్దీగా ఉంటుంది.
రైట్.
First of all our intention is not for a stool problem గురించి కాదు, గట్ హెల్త్ గురించి. స్టూల్ నార్మల్ స్టూల్ అనేది ఆటోమేటిక్గా క్లియర్ అవుతూ ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాదు.